వినాయక చవితి మహోత్సవాలకు అనుమతులు తప్పనిసరి. మండల కేంద్రమైన ఉదయగిరిలోని సింగిల్ విండో విధానంతో గణేష్ ఉత్సవాల అనుమతులను సులభతరం చేసిన ప్రభుత్వం. ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, వినాయక ఉత్సవాలకు సంబంధించిన అన్ని రకాల అనుమతులను మంజూరు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందుబాటులోకి సింగిల్ విండో విధానంతో సులభతరం. ప్రజలు అగ్నిమాపక శాఖ, పురపాలక శాఖ, విద్యుత్ శాఖ మరియు పోలీస్ శాఖల నుంచి నిరభ్యంతర ఎన్ఓసి పత్రం తీసుకోవాల్సి ఉండేది. దీనికోసం ప్రజలు ఆయా శాఖల చుట్టూ తిరగవలసి వచ్చేది. ప్రజల వెసులుబాటు కొరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ సింగిల్ విండో క్లియరెన్స్ విధానం రూపొందించినది. జిల్లాలో గణేష్ ఉత్సవాలను నిర్వహించదలిచిన వారు ఈ సింగిల్ విండో విధానంలో 7995095800 అనే వాట్సాప్ నెంబర్ ద్వారా లేదా https://ganeshutsav.net అనే వెబ్సైట్లో కానీ వివరాలను పూర్తి చేసి మీ సేవలో చలానా రుసుం చెల్లించి అనుమతులు పొందాలని, అనుమతులను క్యూఆర్ కోడ్ను లామినేషన్ చేసి ఉత్సవాలను నిర్వహించే పందిరులు తనిఖీలకు వచ్చే అధికారులకు అందుబాటులో ఉండాలి. గణేష్ ఉత్సవాల నిర్వహణకు అనుమతులు పొందగోరేవారు ముందుగా ఫోన్ నెంబర్ 7995095800 వాట్సాప్కి హాయ్ అని టైప్ చేసిన తర్వాత మీ యొక్క ఫోన్ చేసినటువంటి వారికి లింక్ వస్తుంది అని లింకుపై క్లిక్ చేసిన తర్వాత మీకు ఓటీపీ వస్తుంది. ఆ తర్వాత అప్లికేషన్ కొరకు గూగుల్ ఫామ్ ఓపెన్ చేసి అందులో ఉన్న కాలమ్స్ను పూర్తి చేసి సబ్మిట్ చేయాలి. అనంతరం మీకు పోలీస్ వారు వెరిఫై చేసిన అనంతరం సింగిల్ విండో పద్ధతి ప్రకారం పర్మిషన్ మంజూరవుతుంది. https://ganeshutsav.net అనే వెబ్సైట్లో కానీ https://ganeshutsav.net/applications status నందు గణేష్ మండపం ఏర్పాటు చేయదలిచిన కమిటీ సభ్యులు వారి యొక్క వివరాలను, మండపం ఏర్పాటు చేయు ప్రదేశంలో ఏ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుంది, విగ్రహం ఎత్తు, మంటపం యొక్క ఎత్తు, విగ్రహ ప్రతిష్ట ఏ రోజు జరుగుతుంది, నిమజ్జనం ఎక్కడ ఏ సమయంలో చేస్తారు, ఏ వాహనం ద్వారా నిమజ్జనం చేస్తారు వంటి వివరాలను నమోదు చేసి దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తుకు సంబంధించి సంబంధిత పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓ గారికి వెళ్తుంది. ఎస్హెచ్ఓకి ఆధ్వర్యంలో పురపాలక శాఖ, అగ్నిమాపక శాఖ మరియు విద్యుత్ శాఖల యొక్క సిబ్బంది యొక్క బృందంగా ఏర్పడి మండపమును ఏర్పాటు చే ప్రదేశంలో సందర్శించి ఏర్పాట్లను కూడా పరిశీలించి సానుకూలంగా ఉంటే క్యూఆర్ కోడ్తో కూడినటువంటి నిరభ్యంతర పత్రం జారీ చేస్తారు. అనంతరం ఎస్హెచ్ఓ వాటిని పరిశీలించి వెంటనే నిరభ్యంతర ఎన్ఓసి పత్రంను జారీ చేస్తారు. డౌన్లోడ్ చేసుకున్న నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ మరియు పాటించాల్సినటువంటి నిబంధనలతో కూడినటువంటి క్యూఆర్ కోడ్లను కూడా నామినేషన్ చేసి ఉత్సవ మండపంలో తనిఖీలు చేపట్టేందుకు వచ్చే అధికారులకు అందుబాటులో ఉండాలి అని ఆయన అన్నారు.
అందరికీ నమస్కారం. మనకు గవర్నమెంట్ గణేష్ ఉత్సవాల గురించి సింగిల్ విండో సిస్టమ్ను తీసుకురావడం జరిగింది. దీనిలో భాగంగా అందరూ కూడా పబ్లిక్ అన్ని డిపార్ట్మెంట్ల దగ్గరికి వచ్చి నిలబడి గంటలు గంటలు వెయిట్ చేయకుండా ఈ సిస్టమ్ను తీసుకురావడం జరిగింది. మీరు ఆన్లైన్లో ganeshutsav.netలో మీరు అప్లై చేసినామంటే మీకు సంబంధించిన డేటాలు మాకు రావడం జరుగుతుంది. మేము దాన్ని పరిశీలించి మళ్ళీ పేమెంట్ ఆప్షన్ ఉంటుంది. మీరు ఎన్ని రోజులకు గణేష్ ఐడల్ పెడుతున్నారో దానికి సంబంధించి గవర్నమెంట్కు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఎంత పే చేయాలనేది పేమెంట్ ఆప్షన్లో మీకు లింక్ పంపడం జరుగుతుంది. ఆ లింక్లో మీరు అమౌంట్ పే చేసినామంటే మేము వచ్చి మీ ప్లేస్ను విజిట్ చేసి దానికి అప్రూవల్ ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా ఆన్లైన్లోనే జరుగుతుంది. పబ్లిక్ అందరికి కూడా ఎవరు కూడా ఆఫీసుల చుట్టూ తిరగకుండా ఉండడానికి గవర్నమెంట్ ఈ సులభతరమైన సిస్టాన్ని తీసుకురావడం జరిగింది. అందరూ కూడా గణేష్ ఐడల్స్ పెట్టే ప్రతి ఒక్కరు కూడా ఉదయగిరి మండలంలోని ప్రతి విలేజ్ పబ్లిక్ కూడా పర్మిషన్ తీసుకోవాలని మస్ట్ అండ్ షుడ్గా తెలియజేస్తున్నాము. అలాగే మీరు పర్మిషన్ పెట్టిన తర్వాత మీకు ఒక QR code వస్తుంది. దాన్ని మీ మండపంలో పెట్టుకొని ఉండాలి. మా ఆఫీసర్లు కానీ మేము కానీ వచ్చినప్పుడు దాన్ని చెక్ చేసి చెక్ చేయడం జరుగుతుంది. అలాగే మిగతా విషయాల్లో గణేష్ ఐడల్ పెట్టిన తర్వాత అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏవైతే కరెంటుకు సంబంధించినవి కానీ లేకుంటే ఇతర అనుమాన వస్తువులకు కానీ, అలాగే నైట్ టైం లైట్ను జాగ్రత్త పరచుకోవడం, వాలంటీర్లు అక్కడ పడుకోవడం, చిన్నపిల్లలు విద్యుత్ దగ్గర విద్యుత్ దీపాలకు కానీ లేకుంటే విద్యుత్ దూరంగా ఉంచడం, నైట్ టైము విద్యుత్ దీపాలను కూడా గాలికి పడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అవన్నీ జాగ్రత్తగా చూసుకుంటూ అందరూ కూడా గణేష్ ఉత్సవాలను జాగ్రత్తగా జరుపుకొని పోలీసులకు సహకరిస్తారని కోరుకుంటున్నాను. Thank you.